గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో?
గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో అని అడిగారు,
అంతే.
ఆ!
బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారని అడగదు, నా వైపు చూస్తున్నాం
ఆ! ఆ!
బెస్ట్ ఫ్రెండ్ చెప్పు చెప్పు బ్రో
ఆహా!
గర్ల్ ఫ్రెండ్ గురించి.
చెప్పు.
గర్ల్ ఫ్రెండ్ ఉందా? అంటే బ్రేకప్పే ఉందా? ఫస్ట్ బ్రేకప్ ఉందా? బ్రేకప్ తర్వాత గర్ల్ ఫ్రెండ్‌కొత్తాం.
బ్రేకప్ అరే బ్రేకప్ అంటే నా నేను చెప్తాను, బ్రేకప్ కాదు కానీ బ్రేకప్ అది ఎలా ఉంటుందంటే, నేను లవ్లో దిగుదాము అన్న ఫీల్లో నేను దిగుదాము అనే టైంలో మేము మా వాళ్ళందరూ చాలాసార్లు ఆపారు.
హ్మ్. ఉంది. హ్మ్. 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 హ్మ్.
వీడైనా కానీ రాజుగారు కానీ కానీ మా వాళ్ళందరూ చాలాసార్లు ఆపారు. నేను అది పట్టించుకోలేదు.
ఓకే. ఓకే.
అంటే చాలా ఫస్ట్ స్టార్టింగ్ లవ్, అది స్టార్టింగ్ లవ్ అంటే మీన్స్ అట్రాక్షన్గా ఫీల్ అయిపోయాను బాగా.
ఓకే.
ఏంటది
అట్రాక్షన్.
అట్రాక్షన్
అర్థం కాలేదు నాకు, అర్థం కాలేదు మామ.
అయితే అట్రాక్షన్గా ఫీల్ అయిపోయి ఏం చేశారు, కొంచెం సెట్ అవ్వలేదు తను.
ఆ! హ్మ్. అది బ్రేకప్.
ఆ టైంలో మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేనే అయిపోయాను.
ఓకే.
సో దానివల్ల ఎందుకులే మళ్ళీ మన అసలుకే మనకున్న బొక్కలు చాలవా, ఇంకో బొక్క ఇంకా అవసరమా అని చెప్పేసి ఇంకా అక్కడితో నేను కట్ చేసుకున్నాను.
హుహు.
అలా అనుకున్న టైంలోని నేను నేను కాదు నేను
ఇప్పుడు? నువ్వొచ్చావు.
మా మామ వచ్చాడు.
అలా అనుకున్న టైంలోని అప్పుడు అనుకోని పాపం ఫ్లైట్ ఎక్కాడు.
హ్మ్.
అలా ఎక్కి అలా పైకి వెళ్తున్న టైంలో ఇంకో ఫ్లైట్ వచ్చింది.
ఆహా!
ఆ ఫ్లైట్ రాగానే మళ్ళీ కింద దిగాడు. ఇప్పుడు అదే మీరు అడుగుతుంది.
అది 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 ఏంటిది ఫ్లైటా?
ఓకే. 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 ఇప్పుడొచ్చిందా? ఫ్లైటు.
ఇప్పుడు ఏంట్రా? అయ్యో బాబోయ్,
వేసే ఇప్పుడు
ఆ! ఆ! వీసా.
వీసా మామ ఒక మూడు సంవత్సరాల తర్వాత.
టూ త్రీ ఇయర్సా? ఓకే
ఓకే. పెళ్లి.
హే రెండు సంవత్సరాల్లో
టూ ఇయర్స్ అయితే ఉన్నారు ఇప్పుడు లైఫ్‌లో.
ఇప్పుడైతే నేను ఓపెన్ ఫ్యాక్ట్, అది నిజంగానే ఉన్నారు. నేను లవ్ కాదు, లవ్ లవ్వే, లవ్ మీన్స్ అంటే తను తనని ఏం చేశానంటే డైరెక్ట్
తప్పేముంది? హ్మ్. హ్మ్.
మామ ఆడియన్స్ చూస్తారా వద్దురా, లవ్ లాంటిదే కానీ మేము మాట్లాడుకో ఏం చేయ డైరెక్ట్ పెళ్ళి అంటాడు
అది కాదురా, నేను డైరెక్ట్ నేను తనను చూసి నేను లవ్ you చెప్పకుండా ఇవన్నీ చెప్పకుండా పెళ్లి చేసి అనిపిస్తున్నానని చెప్పేసాను అంతే.
హ్మ్. ఓకే. అది అది ఇప్పుడు ప్రతి ఒ ఇప్పుడు కొత్త ప్రపోజల్ అది.
సిస్టమ్.
సిస్టమ్.
సిస్టమ్ కాదులే. సో అంతే, దాని గురించి ఏం చేయలేదు.
ఓకే.
ఇప్పుడైతే హ్యాపీ.
నీకు బ్రో?
నాకు నేను నేను చెప్తా అసలు లవ్వే వద్దు భయ్యా,
ఉన్నారు బ్రో.
హుహు.
అస్సలు వద్దు, నేను చెప్తున్నాను కదా.
పెళ్ళి మా పెళ్ళి రా, పెళ్ళి అంటున్నాను రా.
పెళ్ళి కూడా మంచిగా సెటిల్ అయిన తర్వాత, ఎందుకంటే మనం సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకుని అమ్మని కానీ తీసుకొచ్చాను అనుకో, పాపం పాప కూడా కష్టపడుతుంది.
అంతే.
కాదు మరి హ్మ్. అంటే నేను విన్నది ఎవరో అమ్మాయిని మోసం చేసావు, వాడుకొని వదిలేసావు అని వైజాగ్‌లో మరి. అది
ఇవే వద్దు బ్రో, చెప్పాను మీకు ఆల్రెడీ,
అయ్యా
అహా!
పర్సనల్స్ వద్దని.
లేదు లేదు. నార్మల్‌గా అది విన్నది నేను అడుగుతున్నా.
ఎందుకు బ్రో ఇవన్నీనా?
అయ్యో
చెప్పాను మీకు ఆల్రెడీ, నేను ఫోన్ చేసి అడిగాను, మీకు ఫోన్ చేసి చెప్పాను నేను మీకు ఆల్రెడీ.
కాదు ఏ ఏ నార్మల్ క్వెషన్ అడిగాను. ఏం ఏముంది నార్మల్ ఆన్సర్ చెప్పు.
కట్ చేస్తున్నా.
బ్రో కట్ చే వద్దు బ్రో, ఎందుకు బ్రో చిరాగ్గానా, నేను ఆల్రెడీ మీకు చెప్పాను వద్దు బ్రో ఇలాంటివి అడగద్దు బ్రో అని చెప్పేసి అని.
హ్మ్. అంటే నిజం లేకపోతే చెప్పొచ్చు కదా! ఆన్సర్.
నిజం లేకపోతే ఎందుకు బ్రో అడగడం అవన్నీనా?
ఆ! నిజం లేకపోతే అడుగు చెప్పొచ్చు కదా!
చె ఎందుకు బ్రో చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఫోన్ చేసి, అలాగని మీరు రావని కూడా చెప్పాను నేను మీకు.
ఏముంది? హ్మ్.
కరెక్ట్ కాదు బ్రో ఇది అసలు.
ఓహో నా మీకు ఫ్యాంక్ క్లాస్ చేద్దాం అనుకున్నారా? సూపర్ రామా, నాకు నాగారా అది నాకు అర్థమైపోయింది.
అర్థం అవ్వలేదు.
నాకు అసలు ఏ లేదు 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 లేదు
నేను ఈ చే- నవ్వు నవ్వేసుకుంటున్నాను నవ్వించుకుంటున్నాను.
హ్మ్.
నాకు ఫస్ట్ నుంచి నాకు ఈడు అలాంటి పనులు ఏం చేయడు, ఇది ఎందుకు మరి అని చెప్పేసి ఈడు ఈడు ఎలివేసేసి ఏదో చేస్తున్నా.
హ్మ్.
మీరు మళ్ళీ మీరు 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 ఎలా నార్మల్గా ఆహా ఏదో మీరు నిజంగా ఏదో ఏమంటారు ప్రిపేర్ అయిపోయి ముందే ప్రిపేర్ అయిపోయి కూర్చొని మనం ఏదో చేద్దాం లేరా అన్నట్టు కూర్చున్నారు.
చే మనం ముందు అనుకున్నాం కానీ వేరే వెళ్ళి ఉంటే బాగుండేది.
వె యాహ్!
ఛే
అబ్బా
ఈ టాపిక్ వచ్చింది.
అంటే ఇంకొంచెం బాగా చేసింటే అయిపోయేదిరా.
ఆ! ఆ!
చేసి నేను నేను చేస్తాను. బ్రో కూడా కొంచెం సీరియస్ అయి ఉంటే బ్రో అక్కడి నుంచి నవ్వు నవ్వేస్తాడు. నాకు నాకు నవ్వు వచ్చి నేను అప్పటికి ఇటు తిరిగాను.
బో బాగానే బాగానే ప్లాన్ చేశారు మనకి, కానీ పట్టేసాం.
చ ఏం కాదు. ఓహ్! ఇంకొక టాపిక్ నాకు యాక్చువల్లీ <clears throat> ఇప్పుడు మీ ఢీలో ఉన్న వాళ్ళందరూ ప్రభుదేవం ప్రభుదేవ గారు, ప్రభుదేవ గారు అని చెప్పి చాలా పిచ్చి పిచ్చి అయిపోతుంటారనమాట. అంటే నిజంగా అభిమానం చూపిస్తారా? లేకపోతే అలా చెప్పుకోవాలని చెప్పి చెప్పుకుంటారా?
లేదు సరే నువ్వు చెప్పింది నేను చెప్తా, నువ్వు
అది నార్మల్ నాకనే కాదు. ప్రతి ఒక్కరికి అది అది ఉంది.
ఢీ వాళ్ళని కాదు, బయట కూడా ప్రభుదేవ మాస్టర్. ఎందుకు ప్రభుదేవ మాస్టర్ ప్రభుదేవ మాస్టర్ అంటారంటే, ఇప్పుడు ఆబ్వియస్లీ శేఖర్ మాస్టర్ కానీ జానీ మాస్టర్ కానీ పెద్ద పెద్ద మాస్టర్ ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో బాలీవుడ్ అని చూసుకుంటే ఎవరైనా కానీ ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు చేస్తున్న టైమింగు, ఇప్పుడు చేస్తున్న మూమెంట్లు, ఇప్పుడు చేస్తున్న ఫ్రేమింగ్లు
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
జవానాలో ఎప్పుడు చేస్తారు ఆయన అవన్నీ.
నేను ఇంకా పుట్టలేదు కూడా
హ్మ్. హ్మ్.
నేను కూడా పుట్టలేదు అప్పటికినా,
అప్పుడు చేశారు.
హ్మ్.
ఎప్పుడో జవానాలో ఎప్పుడో చేస్తారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆటోమేటిక్గా అప్పుడు ప్రభుదేవ అంటే పుట్ట కొంచెం డ్యాన్స్ వచ్చిన తర్వాత ప్రభుదేవ అంటే ఎవరో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నాన్నగారు ఎవరైనా అంటే నువ్వు పెద్ద డ్యాన్సర్ అయిపోతావు, ఏడు ప్రభుదేవలా అయిపోతావు నువ్వు అని వాళ్ళు కూడా అప్పుడు అనేటారు.
అవును.
ప్రభుదేవ ప్రభుదేవ అంటారు ఎవరి బాబాయ్ అని చెప్పేసి ఉంటుంది కదా చూడడానికి. చూస్తే
బాబాయ్.
మరి నువ్వు ప్ర నువ్వు మరి ప్రభుదేవ్ మరి నువ్వు మరి ప్రభుదేవ్ మరి చేస్తున్నావు అని చెప్పేసి అన్నట్టు
నువ్వు పెద్ద బా అని చెప్పేసి అంటే ఇంకేంటి యూట్యూబ్కి వెళ్ళి కొడితే ఇంకేంటి క్యాప్ వేసుకుని మొక్కాలని కొడుతుంటా ఎవరైనా అక్కడి నుంచి కొడుతుంటే ఏంటి ఎంత బాగా చేస్తున్నాడని చెప్పేసి ఇంకా అలా అలా చూస్తున్న కొద్ది ఇంకా అబ్బా ఇలా చేయాలని అనిపిస్తుంది కదా ఎవరికైనా.
అవును. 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 అవును.
సో ఇంకా అట్లా అట్లా డి డి అనే కాదు, ఇప్పుడు డి గురించి ఎందుకు వచ్చిందంటే మొన్న లాస్ట్ టైం వీళ్ళు సీజన్ వచ్చారు కాబట్టి, మీ సీజన్ కదా, ఈ సీజన్కి వచ్చారు
హ్మ్. హ్మ్.
నా సీజన్
కాబట్టి ఇంకా అందరూ ఫోటోలు దిగారు, అవి దిగారు, ఇవి దిగి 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 దిగారు కాబట్టి ఇంకా డి వాళ్ళు మాత్రం మీకు అనిపిస్తుంది. కానీ బయట మొత్తం ప్రపంచం అంతా ప్రభుదేవ మాస్టర్ అని అంటారు. ప్రభుదేవ మాస్టర్, లారెన్స్ మాస్టర్
చెప్తాను, ఒక క్లారిటీ ఇస్తాను దీని మీద.
హ్మ్.
మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఒక యాక్టర్స్ కానీ ఇంకా యాక్టింగ్ చేయడానికి వచ్చినప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా చిరంజీవి గారినే చూస్తారు. అంటే ఇప్పుడు ఎందుకంటే అసలు సినిమా ఇండస్ట్రీ అసలు నించుంది, అసలు అసలు ఉంది అని అంటే ఎంత తోపుగా ఉందని అంటే చిరంజీవి గారి వల్లే.
హ్మ్. అవును. అవును. అవును.
సో మాకు అలాగా డాన్సర్గా ఏంటంటే ప్రభుదేవ్ మాస్టర్ అసలు ఆయన చేసిన స్టైల్స్ కానీ, ఆయన చేసిన టైమింగ్స్ కానీ, ఆయన చేసిన వీడు అన్నట్టు ఫ్రేమింగ్ కానీ సాంగ్లు ఇప్పుడు ఎప్పుడో అయిపోయాయి.
అవును. హ్మ్.
ఎప్పుడు
హ్మ్.
ఇప్పుడు మేము చూస్తుంటే మేము ఇప్పుడు మేము కష్టపడి ఒక మూమెంట్ చేస్తుంటే ప్రభు మాస్టర్ సాంగ్ రే అప్పుడు అయిపోయాయి మాస్టర్ మూమెంట్లో రే అప్పుడు చేశారా ప్రభు మాస్టర్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో అసలు ఆయన ప్రతి ఒక్క లాంగ్వేజ్ ఇప్పుడు ఇప్పుడు కన్నడ అయినా తమిళ అయినా ఇంగ్లీష్ అయినా ఇప్పుడు మా హాలీవుడ్ అండ్ కోలీవుడ్ ఎక్కడ ఎనీ లాంగ్వేజ్
హ్మ్. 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 హ్మ్.
మామ హాలీవుడ్ లేదు, అందుకే అందులోకి ఏం చేయలేదు, చేయ చేయలేదురా అంటున్నాను రా.
హాలీవుడ్లో ఏంట్రా హాలీవుడ్లో కూడా తెలుసు ప్రభుదేవ్ చేయలే చేయలేం కొంచెం కాదురా నేను చెప్పేది తెలుసు కచ్చారు.
తెచ్చాలే.
చాలు.
అదే అదే అంటున్నా, తెలియని వాళ్ళు ఇంకెవరు ఉండరు.
ఆ! హ్మ్. హ్మ్.
మినిమం అసలు మొత్తం ఎక్కడ చూసినా ప్రభు ప్రభు మాస్టర్ ఫ్యాన్స్, డాన్సర్ డాన్సర్ అయితే కనుక పక్కా.
ఓకే. Thank you. End అయిపోద్ది అనుకోలేదు కదా!
ఆ! ప్యాకప్పా?
Pack up.
<laughs>
Yeah! ఫైనల్‌గా ఆహ్, ఆడియన్స్‌కి మీ తరపున మీకు ఇంత పొజిషన్‌లో అంటే మిమ్మల్ని ఇలా చూసుకుంటున్నందుకు.
ఓకే
ఎందుకంటే మీరు రీసెంట్ టైమ్స్‌లో ఏ రీల్ గాని చూసినా ఆల్రెడీ మనం యాక్చువల్లీ బేసిక్‌గా టూ అవర్స్ అయిపోయింది.
ఆ!
ఓకే
అవును.
ఇంటర్వ్యూ.
ఆ!
హ్మ్. ఇంకా ఎక్కువ మాట్లాడినా కూడా అంతవరకు చూస్తారో చూడరో కూడా తెలీదు మనకి.
కట్ట కొడతారు గ్యాప్‌లో.
కట్ట కొడతారు. మనం ఇంకొక ఎపిసోడ్ మళ్ళీ మళ్ళీ ప్లాన్ చేద్దాం. ఎందుకంటే అంత ఉంది.
అసలు చాలా
బేసిక్‌గా మీ కంటెంట్ చాలా కంటెంట్ ఉంది.
ఆ! అవునా?
నార్మల్, అసలు ఇంకేం చెప్పలేదు మనం ఇంక కూడా.
చెప్పలేదు ఇంకా ఉంది.
అవును.
మజా కూడా ఉంటది మధ్య మధ్యలో.
అవును.
ఆ!
దా ఎక్కువ ఇది ఇది ఉంది. అ అది చాలా ఎక్కువుంది.
ఆ!
అంత ఎక్కువ కూడా చూస్తారో చూడరో కూడా మనకు అది తెలీదు.
అంటే అది కట్ చేయరా మీకు?
ఇంకా ఏం ఉండదు.
ఏం ఒకటి కూడా కట్ చేయరా?
అది కట్ చేయడానికి ఏం లేదు. అంత ఉంది కంటెంట్.
<chuckles> అంటే స్కి ఎడిటింగ్‌లో లేపుతారులే చిన్న చిన్నవి.
ఓకే
హ్మ్. ఆ! ఫైనల్‌గా ఇప్పుడు ఏం ప్రాజెక్ట్స్ బ్రో మొత్తం? నాది ఏం నడుస్తున్నాయి?
నేనైతే ఆహ్, అసిస్టెంట్‌గా చేస్తున్నా సినిమాలో. ఇప్పుడు అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు ఈవెంట్స్ ఆపేసాను. ఢీ కూడా చేయట్లే.
హ్మ్.
రియాలిటీ షోస్ కూడా ఏం చేయనని చెప్పట్లే. చేస్తా. ఢీ అంటే మళ్ళీ నేను చేస్తా.
హ్మ్.
కానీ ఒక్క దాని మీద పెట్టా కదా మైండు. దాని మీద పెడితేనే అది అయ్యేంత వరకు అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఆహ్, డాన్స్ క్లాసులు చెప్పాను. ఈవెంట్లు చేసుకొనొచ్చాను. అప్పుడు ఢీకెళ్ళాలని ఫిక్స్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
మూడు, నాలుగు సంవత్సరాలు కష్టపడి ఢీకెళ్ళెళ్ళా.
హ్మ్.
ఢీకెళ్ళా. ఢీలో మాస్టర్ అవ్వాలనుకున్నా అయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమాలో కార్డ్ తీసుకొని కొరియోగ్రాఫర్ అవ్వాలని నాకు మెయిన్ గోల్.
హ్మ్.
సో, ఇప్పుడు తీసుకున్న టూ, త్రీ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
దగ్గరలోనే ఉంది.
హ్మ్.
ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అవ్వాలని గట్టిగా పట్టుకుంటున్నా పట్టు.
హ్మ్.
అది లేట్ అయినా ఏదైనా, ఏదైనా దూకేయాలి ఫస్ట్. దూకిన తర్వాతే నువ్వు వస్తావు, నువ్వు రాగలుగుతావు.
ఆ!
ఎందుకంటే నీలో టాలెంట్ ఉంది. లేకపోతే నువ్వు భయపడాలి.
అవును. అవును.
అరే! నాకు టాలెంట్ లేదా, నేను చేయలేనురా, నాకు అవ్వదురా అనుకుంటే వద్దులేరా మనకిది.
హ్మ్.
ఇప్పుడు నేను చదవలేను కాబట్టి వద్దులే, చదువుకి మనకు అవ్వదని చెప్పేసి నేను పక్కన పెట్టాను.
హ్మ్. హ్మ్.
సో, నేను చేయగలను, నాకు తెలుసు ఏం చేయాలి ఏంటన్నది. సో, దానికి బ్యాక్ సపోర్ట్ ఏదైనా కావాలనుకుంటే ఇప్పుడు జిత్తు మాస్టర్ అయినా, లేదా గౌస్ అన్న గాని, లేదంటే ఈడు గాని, ఇంక ఉన్న ఆ సినారియో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకవేళ నేను రాంగ్ స్టెప్ వేసినా కూడా అరే అటు కాదురా అని చెప్పి ఇటు తోసేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో, అంత సో, బ్యాక్ సపోర్ట్ ఉన్నప్పుడు నేను ఎందుకు ఆగాలి?
హ్మ్. హ్మ్.
సో, నేను ఇప్పుడు మొత్తం ఒక నాకు ఒక క్లారిటీ ఉంది.
హ్మ్.
నాకు ఒక క్లారిటీ ఉందని ఉందన్న విషయం కూడా కొంతమందికి తెలీదు.
హ్మ్. హ్మ్.
నాకు ఆ క్లారిటీ ఉందని చెప్పేసని.
హ్మ్. హ్మ్.
సో, ఆ క్లారిటీ నేను సక్సెస్‌తోనే కొడతాను.
హ్మ్.
సక్సెస్‌తోనే చెప్తాను. చాలా మందికి సమాధానం చెప్పాలి.
హ్మ్. Okay.
చెప్తా hundred percent.
Wait wait waiting. Yeah!
Yes hundred.
Bro నువ్వు సోమేష్.
జరుగుతుందన్న ఇప్పుడైతే మూవీస్ అయితే ఇప్పుడు, కానీ ఇప్పుడు వర్కింగ్లో ఉందంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదో చెప్పాడో ఇప్పుడు అందరి డ్రీము అది ఒక్క మాకదే ఏంటంటే దాంతోపాటు నాకు ఇంకొక ఇంకొక కోరిక ఏంటంటే నేను యాక్టింగ్ కూడా ఉంటుంటుంది నాకు.
హ్మ్. ఓకే. యాక్టింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉందా?
ఒక యాక్టింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను మాస్టర్గా చేస్తాను చూడండి, ఖచ్చితంగా కష్టపడేది ఖచ్చితంగా హీరోగానే యాక్టింగ్ అనే నేను కూడా యాక్టింగ్ అంటే డ్యాన్స్తో పాటే నాకు నాకు ఒక కోరిక కూడా ఉంటుంది, హీరోగానే చెయ్యాలని కాదు, నాకు హీరోగానే వెళ్తాను ఖచ్చితంగా, నా హీరోగానే చేస్తాను.
హీరోగా చేస్తున్నా. హీరో. చెయ్యొచ్చు. ఏం
బట్ నాకు ఇక్కడ కోరిక ఏంటంటే ఇప్పుడు నేను చేసే మూవీలో ఒక మూవీ ఉందంటే దాంట్లో కొరియా కొరియోగ్రాఫర్గా ఒక సాంగ్ చేస్తే కనుక దాంట్లో యాక్టర్గా పక్కా ఉండాలి, నా డ్యాన్స్ నేనే కంపోజ్ చేసుకోవాలి అన్నట్టు కూడా ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్. ఆ!
సో పక్కాగా ఈడు మాస్టర్ అవుతాడు, నేను మాస్టర్ అవుతాను, ఇద్దరం కలిసి మాస్టర్ అయ్యి ఇండస్ట్రీలో కొట్టేసుకుంటాం, ఈ సాంగ్ బాగా వచ్చిందా మా సాంగ్ బాగా వచ్చిందా మామ అని చెప్పేసి.
ఆ! ఇవన్నీ. హ్మ్. మ మంచి యాక్టర్ కూడా అవుతాడు. మంచి యాక్టర్.
ఎందుకు
<laughs>
ఏమంటే కచ్చాలి
అంటే ఏ విధంగా అంటున్నారు?
అహా! మంచి ఏ విధంగా బాగా యాక్ట్ చేస్తావు అన్న, యాక్టర్ గా బాగా పనికొస్తావని.
అదే కదా, లైఫ్ లో యాక్టింగ్ అయితే చేయను.
లే లైఫ్ లో యాక్టింగ్, లైఫ్ లో ఫిల్టర్స్ ఏమి ఉండవులే.
ఇప్పుడైతే ఆల్బమ్ సాంగ్స్ కానీ, ఇప్పుడు ఆల్బమ్ సాంగ్స్ ఇప్పుడు ఇది చిన్న చిన్న మూవీస్ ఇలా స్టార్ట్ అవుతున్నాయి. Happy.
All the best, wish you all the best bro. ఇద్దరికి మంచి మంచి ఇంకా జనాలందరినీ ఇలానే తెలుగు ప్రేక్షకులందరినీ ఎంటర్టైన్ చేసి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళి ఇంకా మంచి మంచి కొరియోగ్రఫీ, మీ కొరియోగ్రఫీ చూసి మంచి మాస్టర్స్గా, పెద్ద పెద్ద మూవీస్ చేసే మాస్టర్స్గా మీరు మంచిగా చూడాలని, నేను చూడాలని, జనాలు కూడా చూడాలని అందరూ వెయిట్ చేస్తున్నారు మీ అభిమానులు అందరూ. Wish you all the best.
Thank you, thank you.
Thank you so much interview అడగగానే ఇచ్చినందుకు. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు see ya, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.